పరిశుద్ధ దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త పదిహేనవ అధ్యాయం. ప్రతిదానికి సమయము కలదు అని జ్ఞాని అయిన సొలొమోను ద్వారా ప్రభు రాయించాడు. నాటుటకును పెరికి వేయుటకును ఇలాగున ప్రతి మాటకు సమయం కలదు అని. నాటడానికి సమయం ఉందట, పెరికి వేయటానికి సమయం ఉందట, పుట్టడానికి సమయం ఉందట, చనిపోవుటకును సమయం ఉందట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక పర్యాయాలు ఆయన మరణం కొరకైనటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు నా సమయము ఇంకా రాలేదు అనేవారు. కానా అనేటువంటి ఊర్లో వివాహానికి వెళ్తే ద్రాక్షరసం అయిపోతే మరియమ్మ వచ్చి ఇక్కడ ఏదైనా అద్భుతం చేయి అని చెప్తే, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అన్నారు. ఆయనకు తెలుసు ఏ టైంలో ఏం జరిగించాలో బాగా తెలుసు. ఇది మరణ సమయం, ఖచ్చితంగా ఆయన మరణించబోతూ ఉన్నాడు. యావత్ జగత్తు కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా పెట్టబోతున్నాడు. అందుకే కొన్ని పర్యాయాలు ఆయన మాట్లాడుతూ, మీరెందుకు తొందరపడతారు, నా సమయము ఇంకా రాలేదు అని ఆయన చెప్తూ ఉండేవాళ్ళు. అందులో భాగంగానే ఆయన మరణం కొరకైన సమయం వచ్చింది అనేది అర్థమవుతుంది. ప్రధాన యాజకులు, శాస్త్రులు చాలా రకాలైనటువంటి ఆలోచన చేసి ఆయన చంపాలనే ఉద్దేశం చేత లేనిపోని మాటలన్నీ ఆయన మీదకు రుద్ది, మనం ఇక్కడ ఉండొద్దు, పిలాతు దగ్గరికి తీసుకువెళ్దాం అని నిర్ణయించుకున్నారు. అప్పటికే వారు ప్రధాన యాజకులు తీర్పు తీర్చేశారు, దేవదూషణ చేస్తున్నాడు అని. ఈ సమయంలో పిలాతు దగ్గరికి తీసుకువెళ్తే పిలాతు అడుగుతున్నాడు, నువ్వు యూదులకు రాజువా అని.
నువ్వన్నట్టే నేను యూదులకు రాజునే, అయితే నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, శరీర సంబంధమైన రాజ్యం కాదు, ఆత్మ సంబంధమైన రాజ్యం అని ప్రభు తెలియచేస్తారు. ఆయన తీర్పు తీర్చే విషయంలో ప్రజలకు జవాబు చెప్పకుండా మౌనంగా ఉండేవాడు. కారణం ఏంటి అని అంటే, ఆయన మాట్లాడాల్సిన టైం అయిపోయింది, ఇంకా మౌనంగా ఉండాల్సిన సమయమే. మనము కొన్నిసార్లు మాట్లాడే టైం వస్తే మాట్లాడాలా, లేకపోతే మౌనంగా ఉండాల. కొంతమంది మౌనంగా ఉండాల్సిన టైంలో కూడా మాట్లాడతారు, అందుకే సమస్యలు తెచ్చుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు వారికి సమయోచితమైన జ్ఞానం ఉన్నది అని మనం గమనించక తప్పదు. ఎందుకనంటే వాస్తవానికి న్యాయపీఠం ముందు నుంచున్నప్పుడు ఏ వ్యక్తి ఏది చెప్పినా దానికి అవునా కాదా అని రుజువుపరచుకోవాల్సిన వ్యక్తిగా, ప్రతివాదిగా ఉండాల. కానీ యేసు ప్రభు వారు వాళ్ళు చెప్తున్న మాటలు కానీ వాళ్ళు వేస్తున్న నిందలు కానీ లెక్క చేయట్లేదు. పైగా ఆయన మౌనంగా ఉంటున్నాడు. వాళ్ళకు ఒక ఆచారం ఉంది. ఏంటి అని అంటే, పిలాతు ప్రయత్నం చేస్తున్నాడు. పిలాతు గవర్నర్, అందుకనే నేను గవర్నర్ని కనుక ఎవరినైనా విడిపించే ప్రాణభిక్ష పెట్టే అవకాశం నాకు ఉంది, కాబట్టి నేను ఈ యేసు ప్రభుని విడిచిపెడుతున్నాను అని చెప్పాడు. చాలా కోపం వచ్చేసింది. యేసు ప్రభుని విడిచిపెడితే ఎలా కుదురుతుంది అని. సరే, మీకు దీని గురించి ప్రస్తావన తేవద్దు అని ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క విధానాన్ని ప్రజలకు కనబరచటానికై ఇష్టపడుతున్నారు. అక్కడ జనాలు గుంపులు గుంపులుగా ఉండి ఆయన ఏదో విధంగా చిక్కు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. యేసు ప్రభుని చంపాలని ప్రయత్నం చేస్తే పిలాతు యేసు ప్రభుని బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ, గవర్నర్గా నాకు హక్కు ఉంది కనుక ఈ క్రీస్తుని విడిచిపెడుతున్నాను అని చెప్పాడు. వారు మామూలు కాదు, యేసు ప్రభుని ఏదోలాగా చంపాలని ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసేసుకుని ఉన్నారు కనుక మాకు యేసు ప్రభు వద్దు, మాకు బరబ్బా కావాలి, అతను వదిలేయండి, అతను బందిపోటు కదా, దేశద్రోహి కదా, అలాంటోడిని, ఆ మూర్ఖుణ్ణి, అలాంటి నరహత్య చేసేవాడిని మేము ఎలా విడిచిపెడతాం? మీరు అన్నారు కదా ప్రభువుని విడిచిపెడతామని, ప్రభుకు బదులుగా మాకు కావాల్సింది బరబ్బా. ఏమి దారుణం చూడండి, వాళ్ళు ఎంత విషంతో నిండిపోయారో. హృదయం అంతా యేసు ప్రభుని చంపాలనే ఆలోచన తప్ప ఆయన నిర్దోషి తెలిసి ఆయనకి ఏ కపటం లేదు, ఏ పాపం లేదని తెలుసు. అయినా సరే ఏదో విధమైనటువంటి అసూయ ఆయన లేకుండా చేసేయాలని, ఆయన ఉంటే వాళ్ళ ఆటలు సాగటం లేదు, వాళ్ళ ఆలోచన సాగటం లేదు, వాళ్ళ నిర్ణయాలు సాగటం లేదు. ఆ గద్దిస్తున్నాడు, అందరినీ సరిచేస్తున్నాడు, వారి లోపాలు ఎత్తి చూపిస్తున్నాడు, పరిసయ్యుల గురించి జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు, ప్రధాన యాజకుల గురించి పైన ఒకరు లోపల ఒకలాగా ఉంటున్నారు వీళ్ళు అన్నాడు. ఒళ్ళు మండిపోతుంది వాళ్ళకి. ఆయన చేసిన బోధలన్నీ నీతి బోధలే. వాళ్ళు నీతిగా బ్రతకడం ఇష్టం లేదు సరి కదా, వాళ్ళు ఇతరులను కూడా పాడు చేసేటువంటి మనసుతో బ్రతుకుతున్న వాళ్ళు. ఆయన మందిరానికి తీసుకువెళ్ళిపోయారు. ప్రేత వస్త్రంతో సైనికులందరినీ సమకూర్చారు. ఊదా రంగు వస్త్రాన్ని ధరించారు. ముండ్ల కిరీటం పెట్టారు. నువ్వు యూదులకు రాజు కదా, నీకు శుభం కలుగుతుంది అని ఆయన్ను హేళన చేయడం ప్రారంభించారు. రెల్లుగడ్డితో కొడుతున్నారు ఆయన్ని. ఇలాగున రకరకాలుగా ఆయన బాధ పెడుతున్నారు. ఎంత ఘోరం! ఏ నేరం చేయని ఆయన మన కొరకు శిలువ మరణాన్ని పొందటానికి ఇష్టపడ్డారు. ఆయన అంతగా చిత్రహింసలు పెట్టి, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టి ఇబ్బంది పెట్టి, ఆయన భుజం మీద దాదాపు నూట యాభై మూడు కేజీలు బరువైన సిలువను మోపి గొల్గొతా కనగా యెరూషలేము నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందట. అంత దూరం ఆ సిలువను మోయమన్నారు. రక్త సిద్ధమవుతూ అవుతున్నా అయినా యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల కనీసం జాలి లేకుండా ఘోరంగా హింసించేశారు.
వాస్తవానికి మన పాపముల కోసమై, మన అపరాధముల కోసమై మనం చనిపోవలసి ఉంటుండగా మనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభువారు మరణించారు. మనకు బదులుగా. ఇది మన ధన్యం. ఇది ప్రభువుని బట్టి మనకి అతిశయం. ఆ దారంట కురేని ప్రాంతానికి చెందిన సీమోను అనేటువంటి వ్యక్తి పల్లెటూరు నుంచి యెరూషలేం పట్టణానికి వస్తున్నాడు. అతన్ని నిలబెట్టి యేసు ప్రభు యొక్క శిలువను అతని భుజాల మీద మోపి నడవమని చెప్తే రెండు అడుగులు వెళ్ళిపోయాడట. అంత భారంగా బరువుగా ఉంది అది. మరలా ప్రభు తీసుకుంటారు. అలాగున గొల్గొతా అనబడినటువంటి ప్రాంతానికి వచ్చేసారు ఆయన. కాళ్ళకు మేకులు కొట్టడానికి, చేతులకు మేకులు కొట్టడానికి ముందే కాళ్ళు, చేతులు, దేహం అంతా కూడా రక్తసిద్ధం అయిపోయి, వాస్తవానికి మేకులతో కొట్టకూడదు, తాళ్లతో కొ కట్టాలి. అలాంటిది వారు దుర్మార్గమైన ఆలోచన చేసి యేసుప్రభు వారిని ఎలాగైనా గాయపరచాలనే ఆలోచన. కానీ యేసుప్రభు ఉద్దేశం ఏంటి అంటే ఆయన ఐదు గాయాలు చేయబడాలి. రెండు కాళ్లకు, రెండు చేతులకు ప్రక్కన మొత్తం ఐదు గాయాలు చేయబడాలి. వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి, పంచగాయానమః, ఐదు గాయాలు కలిగిన వాడై ఉండాలి. ఆ ఐదు గాయాలు కలిగిన వ్యక్తి నిర్దోషి అయి ఉండాలి. అప్పటికే దానికి తల మీద ముండ్ల కిరీటం పెట్టాలి, అవమానించబడాలి, నిర్దోషమైనది దానికోసమని వేదాలు రాశాడు. అప్పుడు మాత్రమే ప్రజలకు పాపం నుండి విడుదల కలుగుతుందని రాశారు. ఆ పాపం నుంచి విడిపించబడ్డానికి మనుషుడు గొర్రెలను మేకలను ఎన్నోసార్లు చీల్చాడు, అయినా వారి వల్ల కాలేదు. వాక్యం పరిపూర్ణతలోనికి వచ్చేసింది. యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డారు. ఇతరులు ఎన్నెన్నో మాటలు అన్నా వాటిని ఏమి పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన చేయవలసిన కార్యము ఆయనకు తెలుసు. ఆయన జీవితంలో ఏం జరగబోతుందో ప్రతి విషయం పిన్ టు పిన్ తెలుసు.
మన జీవితంలో జరగక తెలియక ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆత్మ సంబంధమైన వారమైతే రాబోయే దినాల్లో మన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోగలుగుతాం. ప్రభు బయలుపరుస్తాడు. అంతే తప్ప ఇటు విధంగా లోకాన్ని కోరుకునేవారుగా మనం ఉండకూడదు. యేసు ప్రభు వారు మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడినప్పుడు కాళ్ళకు చేతులకు మేకలు కొట్టుకోవడానికి అనుమతించాడు వాళ్ళకి. ఆయన మరణ సమయం అవుతుంది. ఏడు మాటలు ప్రజలకు తెలియచేసి లాభ లాభ సభ అని ఆయన పలుకుతూ, తండ్రి నా చెయ్యి నువ్వెందుకు విడిచిపెట్టావు? ఎంతకాలం విడిచిపెట్టలేదు, ఇప్పుడు ఎందుకు విడిచిపెట్టావు? తండ్రి అయిన దేవుడు చెయ్యి విడిచిపెట్టకపోతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ మరణాన్ని పరిపూర్ణంగా స్వీకరించలేడు. అందుకే తండ్రి తండ్రి నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావని ప్రభు మాట్లాడారు. ఆ తర్వాత ఆయన ఆత్మని తండ్రి అయిన దేవునికి అప్పగించుకున్నారు. తల వాల్చి ఆయన మరణించారు. ఆయన మరణించినప్పుడు భయంకరమైన భూకంపం కలిగింది. ఆ దేశమంతా చీకటే, సమాధులు తెరవబడ్డాయట. చాలా భయంకరమైన ప్రళయం జరిగిందట. ఆయన మరణాన్ని సృష్టి భరించలేకపోయింది. మన కొరకు ఆయన చేసిన త్యాగం అంత అమూల్యమైనది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు దేశమంతా చీకటిపోయింది. ప్రజలకు అర్థమైంది అప్పుడు, ఈయన సామాన్యుడు కాదు, దేవుని కుమారుడు నిజంగానని. చాలా మందికి చాలా సార్లు దేవుని యొక్క విలువ గొప్పతనం తెలియకుండా ఉంటుంది. ఈరోజు ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. ఆయన ఎంత ప్రాణ త్యాగం మన కొరకు చేశాడో తెలుసుకోండి. దైవత్వాన్ని కలిగి దేవుని మార్గంలో నడవటానికి పరిపూర్ణులు అవ్వండి. ఆయన మరణించాడు మన కొరకు. ఇక మరలా ఆ పాపపు దాస్యములో ఉండొద్దు, అపవిత్రమైన వారుగా బ్రతకొద్దు, చెడుతనాన్ని కలిగి ఉండవద్దు. ఒక్కసారి మనం కొరకు ఆయన మరణించిన ఆ త్యాగాన్ని తలపోసుకోగలిగితే ఇక మరలా లోకం వైపు చూడు. అంతగా శిక్షించబడవలసిన వారమైన మనము మన కొరకు ఆయన ఒక్కడే భరించేశాడు ఆ పాపపు భారాన్ని. మరి ఈ రోజున నీ జీవితాన్ని మార్చుకోగలిగావా? దైవికమైన మార్గంలో సాగుతున్నావా? నమ్మకమైన వ్యక్తిగా ఉన్నావా? ఎప్పుడు చూడు ఈ లోక సంబంధమైన వాటి కొరకే, ఈ భూ సంబంధమైన వాటి కొరకే ఆరాటం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం ఈ జీవితం ఉంటుంది? ఈ రోజుకైనా పరిపూర్ణమైన వ్యక్తిగా క్రీస్తు కొరకు బ్రతకటానికి ఇష్టపడు. నీకోసం బ్రతికింది చాలు, నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతికింది చాలు, లోకాన్ని కోరుకుని బ్రతికింది చాలు. ఇక మీదటి నుంచి అయినా ఆయన కొరకు నమ్మకంగా బ్రతికితే మన జీవితానికి అదే గొప్ప ధన్యత, గొప్ప ధన్యత. ఆ తర్వాత ఆయన దేహాన్ని కిందకి దించారు. అరిమత్తయి యోసేపు గవర్నర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చి ఆయన దేహాన్ని అరిమత్తయి యోసేపు కొరకు సిద్ధం చేయించుకున్నటువంటి సమాధులు పెట్టడానికి ఆయన్ని దించారు. సుగంధ ద్రవ్యాలు పూశారు. ఆయన్ను సమాధిలో భద్రము చేశారు. ఆ సమాధి మీదకు రాయి పొర్లించారు. చాలా రకాలైన ప్రయత్నాలు చేసి బయటికి రానికుండా గవర్నర్ పర్మిషన్తో దానికి సీలు కూడా వేయించేశారు. చాలా మంది ఆలోచనలు ఏంటి అంటే, ఇక లెగ్గకూడదు, పైకి రాకూడదు, ఉన్నతమైన స్థితి చేరకూడదు అనే స్వార్థపూరితమైన జీవితాలు జీవిస్తున్న వారు చాలా మంది ఉన్నారు ఈ రోజున. ఆయన మరణాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాలేపోయింది. ఆయన పునరుద్ధానం ఆపడం ఎవ్వరి వల్ల కాదు. అందుకని అంటాడు, నా ఇష్టానుసారంగా నేను వెళుతున్నాను, ఎవరూ నా ప్రాణాన్ని తీసుకోలేదు, నేనే ప్రాణాన్ని అప్పగించాను, ప్రాణం పెట్టాను అంటున్నాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, బలవంతాన్ని కాదు. ఆయన ఇష్టపడి అంతటి ఘోరమైన మరణ శిక్షను మనకు బదులుగా పడటానికై ఇష్టపడ్డాడు. ఆయన త్యాగము అమూల్యమైనది. అందుకే ఇతరులతో కూడా ఆయన ప్రేమను కనపరచాలని, అంతవరకు సహించాలని ప్రభు చెప్తున్నారు. మరి ఇక మీద నుంచైనా దేవునికి నమ్మకమైన వ్యక్తిగా బ్రతుకు. నీకోసం మరలా ఆయన వస్తున్నాడు. అయితే నీకోసం మరలా వచ్చి సిలువ వేయబడ్డం, మరలా నీ గాయాలను కట్టడం కోసం ఆయన రాడు, ఆల్రెడీ వచ్చేసాడు. ఆయన చెప్పిన లేఖనాల ప్రకారంగా, దైవ వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకొని ప్రభు రాకడకు నువ్వు సిద్ధపడు. అనేక మందిని సిద్ధపడు. ప్రభు యొక్క పునరుద్ధాన బలాన్ని ఈ మాటలు విన్నవారి జీవితంలో అనుగ్రహించునుగాక. ఆమేన్.